గత కొన్ని నెలలుగా ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా ప్రాజెక్ట్ స్పిరిట్ గురించి ఆసక్తికరమైన వార్తలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా కొరియన్ స్టార్ డాన్ లీ ఇందులో కీలక పాత్రలో కనిపించబోతున్నారన్న ఊహాగానాలు జోరుగా ఉన్నాయి. అయితే లేటెస్ట్ గా డాన్ లీ స్వయంగా తన ఇన్స్టాగ్రామ్ లో సలార్ 2 పోస్టర్ ను షేర్ చేయడం ఆ రూమర్ ని కన్ఫర్మ్ చేసింది. ఇప్పుడు తాజాగా అమెరికాలో డాన్ లీతో ఫోటోలు దిగుతున్న తెలుగు నటులు ఈ వార్తల చుట్టూ మరింత ఉత్సాహం పెంచుతున్నారు. ఇటీవల నటుడు తరుణ్ డాన్ లీతో దిగిన ఫోటోను సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. దీంతో తరుణ్ స్పిరిట్ తో రీ ఎంట్రీ ఇస్తాడా అనే చర్చ కూడా మొదలైంది. అంతేకాదు, తరుణ్ సందీప్ వంగ ఒకే గేటెడ్ కమ్యూనిటీలో ఉండడం కూడా ఈ వార్తలకు బలం చేకూర్చింది. తర్వాత నటుడు శ్రీకాంత్ కూడా డాన్ లీతో దిగిన ఫోటోను పోస్ట్ చేయడంతో ఇంతకీ శ్రీకాంత్ కూడా స్పిరిట్ లో ఉన్నాడా అనే కొత్త ఊహాగానాలు కూడా తెరపైకి వచ్చాయి. మొత్తానికి తొలుత రూమర్ గా మొదలైన డాన్ లీ ఎంట్రీ ఇప్పుడు వరుసగా తెలుగు నటులు అమెరికాలో ఆయనతో ఫోటోలు షేర్ చేయడంతో మరింత హైప్ ను పెంచుతోంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం స్పిరిట్ చిత్రంలో ప్రభాస్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారు. హీరోయిన్ గా తృప్తి డిమ్రి ఎంపికయ్యారు. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ షూటింగ్ ఈ ఏడాది చివరిలో ప్రారంభం కానుంది. డాన్ లీ పాత్రపై ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినా ఈ ఫోటోలు చూస్తుంటే ఆయన ఎంట్రీ ఖాయం అనిపిస్తోంది. ఇక అసలు ఆయన విలన్ గా వస్తాడా, పోలీస్ పార్ట్నర్ గా లేదా ఇంటర్నేషనల్ మిషన్ లా భాగమా అన్నది త్వరలో తేలనుంది. ఏమైనా కావచ్చు, prabhas, sandeep reddy vanga, don Lee ఈ కాంబినేషన్ తెరపై హైప్ పెంచుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.